రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం పంపిణీ చేసే పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని హుజూర్ నగర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సమక్షంలో సీఎం సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించారు. పలువురు లబ్ధిదారులకు స్వయంగా సన్నబియ్యం అందించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో రేషన్ కార్డులకు సన్నబియ్యం ఇస్తున్న తొలి రాష్ట్రం తెలంగాణ అన్నారు. ఇప్పటిదాకా ఇస్తున్న దొడ్డు బియ్యాన్ని ఎవరూ తినడం లేదని, దీంతో రేషన్ బియ్యం పక్కదారి పడుతోందని అన్నారు.
ప్రభుత్వం హుజూర్ నగర్ సన్న బియ్యం పంపిణీ అనేది ఒక చారిత్రాత్మక ఒకరి తర్వాత ఒకరు రావాలి. కర్పూరపు లక్ష్మి గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు ధర కూడా పక్క వాళ్ళ కడుపు నిండాలి. అంద
ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం, ఇది ఒక విప్లవాత్మక మార్పు. యావత్ సమాజంలో అణగారిన వర్గాలకి, బలహీన వర్గాలకి, పేదవారికి ఒక గొప్ప మార్పు తీసుకొచ్చే మరి ఘట్టం ఇది. రేపటి నుంచి యావత్ తెలంగాణలో రేషన్ కార్డ్ అర్హత ఉండే వాళ్ళందరికీ ఆరు కిలోలు ఉచితంగా సన్నబియ్యం అవ్వచ్చని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈ గొప్ప కార్యక్రమం మన గడ్డ మీద, మన నేల మీద ప్రారంభం కావడం మన అదృష్టంగా భావిస్తున్నాం. యావత్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఈ విధంగా జరగడం లేదు.